పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబరు 29వ తారీఖు సోమవారం. మొత్తం మీద మార్కెట్స్ సెల్లింగ్ ప్రెషర్లో క్లోజ్ అయ్యాయి. ముఖ్యంగా సెక్టార్స్లో consumer durables, realty, IT sector అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. ఎఫ్ఎంసీజీ, పిఎస్యు బ్యాంక్ మాత్రం మైల్డ్ గెయిన్స్తో క్లోజ్ అయ్యాయి. దాదాపుగా 90% ఇండియన్ సెక్టార్స్ బేరిష్గానే క్లోజ్ అయ్యాయి. నిఫ్టీ 50 స్టాక్స్లో Adani Ports, Power Grid, HCL Tech and Trent అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవ్వగా, టాప్ గెయినర్స్లో Tata Consumers, Tata Steel, Asian Paint, Grasim అనేది కనిపిస్తుంది. మొత్తం మీద నిఫ్టీ 50లో క్లోజ్ అయిన విధానంలో స్టిల్ కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. రీసెంట్గా మెటల్ స్టాక్స్ వచ్చేసరికి సిగ్నిఫికెంట్గా పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. బట్ ఈరోజు హిందుస్థాన్ జింక్ కానీ ఎన్ఎండిసి అప్ టు 3% దాకా నెగిటివ్గా ట్రేడ్ అయ్యాయి. కారణం ఏంటంటే వీటిల్లో మొన్నటిదాకా ర్యాలీ చేయడం వల్ల కొంత ప్రాఫిట్స్ అనేది జనరేట్ అయినాయి. సో చాలామంది ప్రాఫిట్ బుకింగ్ అనేది చేసుకుంటున్నారు. దానివల్ల టెంపరీగా సప్లై అనేది క్రియేట్ అయింది. అందుకని కమోడిటీ స్టాక్స్ ఏంటంటే ఈరోజు టాప్ లూజర్స్గా రావడం జరిగింది. ఇక ఈరోజు మార్కెట్స్లో సెన్సెక్స్ అయితే 300 పాయింట్స్ నెగిటివ్లో, కోర్స్ నిఫ్టీ కానీ ఇవన్నీ కూడా కొద్దిగా వీక్గానే ట్రేడ్ అయ్యాయి. దీనికి గల కారణాలు ఏంటి అనేది మనం పరిశీలన చేసినట్టయితే, సో ఈ రెండు కదా పెద్దగా వాల్యూమ్స్ అనేది పార్టిసిపేట్ చేయలేదు. సో రెండోది వచ్చేసరికి ఎఫ్ఐఎస్ అయితే కంటిన్యూస్గా సెల్లింగ్ చేస్తూ ఉన్నారు. సో ఆ సెంటిమెంట్ కూడా మార్కెట్స్ మీద కొద్దిగా నెగిటివ్గా ఇంపాక్ట్ అయింది. క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ పెరుగుతూ ఉన్నాయి అండ్ గ్లోబల్ క్యూస్ కూడా కొద్దిగా వీక్గానే ట్రేడ్ అవుతున్నాయి. ఇక రూపీ కూడా కొద్దిగా డిప్రిషియేట్ అవుతూ ఉంది కాబట్టి ఈ కారణాల వల్ల మార్కెట్ డౌన్ అయింది. ఇక అనదర్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ వచ్చేసరికి రైజింగ్ విక్స్. సో ఈరోజు 6% దాకా ఇంట్రాడేలో పాజిటివ్గా విక్స్ అనేది రైజ్ అయింది. సో విక్స్ రైజ్ అవుతుందంటే మార్కెట్లో ఒక ఫీర్ ఎంటర్ అవుతుందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. సో పలు కారణాల వల్ల ఏంటంటే మార్కెట్ ఈరోజు కొద్దిగా నెగిటివ్గా క్లోజ్ అయింది. ఇక ఇండెక్స్లో బీఎస్సీ స్మాల్ క్యాప్ వచ్చేసరికి ఈ సంవత్సరానికి వీక్గా క్లోజ్ అయింది. ఇక గ్లోబల్ అసెట్స్గా కూడా మనం దీన్ని తీసుకున్నట్టయితే ఇది వీక్గా ఉంది. ఇక గోల్డ్, సిల్వర్ అయితే సూపర్గా పర్ఫామ్ చేసినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎట్ the same time ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు మెటల్స్లో కొద్దిగా వోలటాలిటీ అనేది కనిపిస్తుంది. హిందుస్థాన్ కాపర్ ఇది వచ్చేసరికి ఏకంగా 10% దాకా ఇంట్రాడేలో నెగిటివ్గా ట్రేడ్ అయింది. ఒకటి వచ్చేసరికి ప్రాఫిట్ బుకింగ్ వన్ రీజన్ అని చెప్పేసి చెప్పొచ్చు. నెక్స్ట్ గ్లోబల్గా కూడా కొద్దిగా ప్రైసెస్లో వోలటాలిటీ అనేది కనిపిస్తుంది. దానివల్ల ఒకరోజు గ్రీన్, ఒకరోజు రెడ్ ఇలాగా మారుతూ ఉందన్నమాట. దాన్ని మనం వోలటాలిటీ అంటాం. ఎనీహో ప్రస్తుతానికి ప్రాఫిట్ బుకింగ్ వల్ల హిందుస్థాన్ కాపర్ అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయింది. Solar World Energy company shares వచ్చేసరికి ఇంట్రాడేలో 10% దాకా పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. ఎందుకంటే వీళ్ళకి 725 కోట్ల రూపాయల విలువ కలిగిన ఆర్డర్ అనేది ఎన్టీపీసీ రెన్యూబుల్ ఎనర్జీ నుంచి దక్కించుకుంది. మొత్తం మీద వాళ్ళ యొక్క ఆర్డర్ బుక్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. అందుకని Solar World Energy company shares వచ్చేసరికి ఈరోజు పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి. రీసెంట్గా గోల్డ్ కానీ సిల్వర్ కానీ సిగ్నిఫికెంట్గా ర్యాలీ చేస్తూ వస్తూ ఉన్నాయి. అదే ప్రస్తుతానికి Manappuram Muthoot finance company shares వచ్చేసరికి ఇంట్రాడేలో 2% దాకా నెగిటివ్గా ట్రేడ్ అయ్యాయి.
దాంట్లో ముఖ్యంగా ఏంటంటే గోల్డ్ రీసెంట్గా ఓ స్ట్రాంగ్ హై అనేది క్రియేట్ చేసిన తర్వాత కొంత షార్ప్గా ర్యాలీ అనేది డౌన్ సైడ్ రావడం జరిగింది. అందుకని ప్రస్తుతానికి ఈ స్టాక్స్ అనేది కొద్దిగా ప్రెషర్లో ఉన్నాయి. విక్రాన్ ఇంజనీరింగ్ కంపెనీ షేర్స్ వచ్చేసరికి వరుసగా మూడో రోజు కూడా గ్రీన్లోనే ట్రేడ్ అయ్యాయి. దీనికి గల కారణం ఏంటంటే వీళ్ళకి పెద్ద ఆర్డర్స్ అనేది దక్కాయన్నమాట. సో వీళ్ళ ఆర్డర్ బుక్ అనేది స్ట్రాంగ్ అవుతుంది, అందుకని కంపెనీ అనేది పాజిటివ్గా. అయితే ఫ్రెండ్స్, ఎప్పుడైతే స్టాక్స్ అనేది న్యూస్లో ఉన్నాయో దానికి సంబంధించిన అప్డేట్ అనేది మనం చేస్తూ ఉన్నాం. ఈరోజు మార్నింగ్ అప్డేట్ చేశాను, విక్రాన్ ఇంజనీరింగ్ వీళ్ళకి ఆర్డర్ వచ్చింది, ఇది పాజిటివ్ అని చెప్పేసి. సో ఇటువంటి మన స్టాక్స్ సంబంధించిన అప్డేట్స్ కోసం అయితే price action Telugu ఛానల్ యొక్క టెలిగ్రామ్లో మాత్రం తప్పకుండా జాయిన్ అవ్వండి. టైమెక్స్ గ్రూప్ షేర్స్ ఇంట్రాడేలో 10% దాకా లోవర్ సర్క్యూట్లో ట్రేడ్ అయ్యాయి. దీనికి గల కారణం ఏంటంటే చాలా పెద్ద పెద్ద షేర్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్టేక్ అనేది చిన్నగా తగ్గిస్తూ వస్తూ ఉన్నారు. దట్టు ఏంటంటే డిస్కౌంట్ ప్రైస్లో వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారనమాట. సో ప్రాబ్లీ ఫ్యూచర్ అనేది కొద్దిగా అన్సర్టన్ వోల్టైల్గా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ డిస్కౌంట్ ప్రైస్లో అనేది సెల్ చేస్తున్నారు కాబట్టి ఇది కొద్దిగా కన్సర్న్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఎనీహౌ స్టాక్ వచ్చేసరికి ఈరోజు నెగటివ్గా రియాక్ట్ అయింది. పిఎస్యు బ్యాంక్స్ వరుసగా ఏంటంటే ఈరోజు ఫోర్త్ డే అనమాట టాప్ లూజర్స్ లిస్ట్లోకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఓవరాల్గా ఏంటంటే పిఎస్యు బ్యాంక్స్కి లాంగ్ టర్మ్లో మంచి సపోర్ట్ అయితే కనిపిస్తూ ఉంది. సో వాల్యుయేషన్స్ పరంగా as compare to private banks PSU banks అయితే మంచి వాల్యుయేషన్స్లో ఉన్నాయి. ఎనీహౌ ఇది టెంపరీ కరెక్షన్గా మనం తీసుకోవచ్చు. నిఫ్టీ స్పాట్ 25,949 దగ్గర అయితే క్లోజ్ అయింది. మొత్తం మీద 26,000 కిందకు వచ్చేసింది. పుట్ కాల్ రేషియో 0.57 అనేది ఇండికేట్ చేస్తుంది. మార్కెట్ యొక్క sentiment based on the open interest అయితే వెరీ బేరిష్ అనేది ఇండికేషన్ అయితే ఇస్తూ ఉంది. బ్యాంక్ నిఫ్టీ 58,953 దగ్గర అయితే క్లోజ్ అయింది. దాని స్పాట్ పుట్ కాల్ రేషియో అనేది 0.68 అనేది ఇండికేట్ చేస్తూ ఉంది. మార్కెట్ యొక్క sentiment based on the open interest bearish అనేది ఇండికేషన్ ఇస్తుంది. సెన్సెక్స్ 84,707 దగ్గర దీని స్పాట్ అయితే క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో 0.49 అనేది చూపిస్తుంది. Based on the open interest market యొక్క సెంటిమెంట్ అయితే వెరీ బేరిష్ ఇండికేషన్ ఇస్తుంది. సో మొత్తం మీద నిఫ్టీ కావచ్చు, బ్యాంక్ నిఫ్టీ కావచ్చు, రెండు కూడా based on the open interest అయితే చాలా సిగ్నిఫికెంట్గా బేరిష్ సెంటిమెంట్ అనేది ఇండికేట్ చేస్తూ ఉన్నాయి. బట్ బ్యాంక్ నిఫ్టీ అయితే బేరిష్గా ఉంది, but still as compare to Sensex నిఫ్టీతో పోలిస్తే కొద్దిగా బెటర్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు, పాజిటివ్ సైడ్. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే ఈరోజు 6.23% ఇంక్రీజ్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ పెరిగిందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి కొద్దిగా పుల్ బ్యాక్ అనేది జరుగుతుంది. డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఫ్యూచర్స్ గత 2 రోజుల నుంచి డోజీ అనేది ఫామ్ అవుతుంది. నిఫ్టీ వచ్చేసరికి అగైన్ ఈరోజు సిగ్నిఫికెంట్గా డ్రాప్ అయింది. ఎనీహౌ ప్రస్తుతానికి మనకి 25,913 ఇంపార్టెంట్ సపోర్ట్ అయితే కనిపిస్తుంది. 26,095 అనేది ఇమీడియట్ రెసిస్టెన్స్ కనిపిస్తూ ఉంది. ఇక బ్యాంక్ నిఫ్టీలో 58,812 ఇంపార్టెంట్ సపోర్టు, 59,105 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్.
సెన్సెక్స్లో 84,740 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 84,438 ఇంపార్టెంట్ సపోర్ట్ కనిపిస్తుంది. గోల్డ్ అనేది పరిశీలన చేసినట్లయితే 1,39,817 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ కనిపిస్తుంది. 1,37,703 అనేది ఇమీడియట్గా సపోర్ట్ అయితే కనిపిస్తుంది. ఎనీహౌ సిల్వర్లో కూడా సిగ్నిఫికెంట్గా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. 2,51,366 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 2,30,421 ఇంపార్టెంట్ సపోర్ట్ కనిపిస్తుంది. ఎనీహౌ చూడండి, కమోడిటీస్లో వాలటాలిటీ ఉంది. క్రూడ్ ఆయిల్ ఇంత పెద్ద రెడ్ క్యాండిల్ వచ్చింది, అగైన్ స్ట్రాంగ్ రికవరీ అనేది కనబరిచింది. మొత్తం మీద 5,203 ఇమీడియట్గా స్ట్రాంగ్ సపోర్ట్ కనిపిస్తుంది. 5,300 ఇమీడియట్ రెసిస్టెన్స్ కనిపిస్తుంది. న్యాచురల్ గ్యాస్లో 378 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 339 ఇమీడియట్ సపోర్ట్. బిట్ కాయిన్లో 90,222 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 86,019 అనేది ఇమీడియట్గా సపోర్ట్ కనిపిస్తుంది. సో ప్రస్తుతం సిచ్యువేషన్లో మార్కెట్లో స్టిల్ గ్లోబల్ సెంటిమెంట్ వల్ల కొద్దిగా మార్కెట్ వీక్గానే ఉంది. ప్రస్తుతానికి ఇంపార్టెంట్ లెవెల్స్ అయితే రీచ్ అయింది. ప్రాబ్లీ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది కూడా అబ్జర్వ్ చేసినట్టయితే ఓవర్ సోల్డ్ లెవెల్స్ అనేది చూపిస్తూ ఉన్నాయి. బట్ ఎనీహౌ గ్లోబల్గా మార్కెట్స్ అంత స్టేబుల్గా పాజిటివ్గా అయితే కనిపించట్లేదు. అందుకని మన మార్కెట్స్లో కూడా కొంత కరెక్షన్ అనేది తీసుకుంటూ ఉంది. సో ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.